Hello guys, welcome to my channel. Anchor Ravi అంటే తెలియని వారే ఉండరు. బిగ్ బాస్ ద్వారా ఎంతో ఫేమస్ అయ్యారు. ఇక అంతకుముందు కూడా ఎన్నో షోస్లో యాంకర్గా అయితే చేశారు. అయితే రీసెంట్గా అయితే ఆయన ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక పోస్ట్ని అయితే పెట్టారు. ఆయన ఎన్నో ఇల్లు కొన్న ఇండివిజువల్ హౌస్ కట్టుకోవాలి అన్నది ఆయన కలట. అయితే అది ఇప్పుడు నెరవేరబోతోంది అంటూ కొన్ని పిక్స్ని అయితే షేర్ చేశారు. నా కల ఇప్పుడు నిజంగా మారబోతోంది అంటూ అయితే కొన్ని పిక్స్ని షేర్ చేశారు. ఇక ఆ పిక్స్ చూసిన నెటిజన్లు అంతా కూడా కంగ్రాచులేషన్స్ రవి అన్న అంటూ అయితే పెడుతూ ఉన్నారు. మరి కొంతమంది అయితే అన్న తెలంగాణలో కడుతున్నావా ఆంధ్రాలోనా అంటూ పెట్టగా, కొంతమంది అయితే ఫన్నీ కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. బిగ్ బాస్కి వెళ్ళకముందు అయితే ఫ్యాన్స్కి అయితే పెద్దగా పరిచయం లేదు. కాకపోతే బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తన వ్యక్తిత్వం ఏంటో ఫ్యాన్స్ అందరికీ అయితే తెలియజేశాడు. చాలామంది ఫ్యాన్స్ని అయితే దక్కించుకున్నాడు anchor ravi. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.